తెలంగాణలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీ స్కీమ్లు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం ఆరు గ్యారంటీ స్కీమ్లపైనే చేయడం జరిగింది. తొలి క్యాబినెట్ సమావేశంలో కూడా పలు అంశాలపైన చర్చించినప్పటికీ కూడా మొట్టమొదట మహిళలకు ఉచిత రవాణా సౌకర్యము, అదేవిధంగా ఆరోగ్య బీమా పది లక్షల రూపాయలు పెంపే విధానము, ఈ రెండు అంశాలను ప్రధాన ఎజెండాలాగా తీసుకొని వాటిని ముందుగా రేపు సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా రేపటి నుంచి అమలు చేస్తున్నట్లు మంత్రివర్గం కూడా తీర్మానం చేసింది. నిన్న శ్రీధర్ బాబు కూడా చెప్పడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రేవంత్ రెడ్డి కూడా ప్రకటించడం జరిగింది. ఈరోజు ఉదయం నుండే తాను చాలా బిజీ బిజీగా గడుపుతున్నప్పటికీ కూడా ఈరోజు ఉదయం ప్రజా దర్బార్ నిర్వహించేసి ప్రజా సమస్యలు విన్న తర్వాత ఇమీడియట్గా తాను ఢిల్లీకి వెళ్ళారు. ఎందుకంటే పదకొండు మంది మంత్రివర్గం సభ్యులోకి తీసుకున్న తర్వాత వాళ్ళకి ఇప్పటివరకు కేటా శాఖలను కేటాయించలేదు. వాళ్ళకి ఏ ఏ శాఖలు కేటాయించాలి, అదేవిధంగా ఇంకా మిగతా ఆరుగురిని ఎవరిని తీసుకోవాలి అనే అంశాల మీద హైకమాండ్ పర్మిషన్ తీసుకునేందుకు తాను ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఢిల్లీలో సోనియా గాంధీని కలిసేసి సుదీర్ఘంగా చర్చించారు రేవంత్ రెడ్డి. రేపు ఆమె జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారెంటీల స్కీమ్ ఇచ్చినాం కదా, దాంట్లో మొట్టమొదటగా మహాలక్ష్మి స్కీమ్ కింద ఉచిత మహిళలకు బస్సు ప్రయాణం అనేది రేపటి నుంచి ప్రారంభిస్తున్నారు. ఇప్పుడు మనం నిజామాబాద్ బస్టాండ్ వద్ద ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు మనం నిజామాబాద్ బస్టాండ్ వద్ద ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అమలు చేస్తున్న ఉచిత మహిళా బస్సు పథకము మరి ఏ మేరకు ఫలితాలను ఇస్తుందో వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఇంకా నిబంధనలు అందులో విధి విధానాలు ఏమేమి ఉన్నాయి అనేది ఇంకా పూర్తి స్థాయిలో వెల్లడించలేదు. ఇప్పటికి మాత్రం కర్ణాటక రాష్ట్రంలో ఏదైతే అమలు అవుతున్నాయో అక్కడ అమలవుతున్న పథకాలను ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా మొట్టమొదటగా మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఈ యొక్క ఉచిత బస్సు అనేది పల్లె వెలుగు, ముఖ్యంగా పల్లె వెలుగు బస్సుల్లో, అదేవిధంగా ఎక్స్ప్రెస్ బస్సుల్లో, ఈ రెండు బస్సుల్లో వాళ్ళకి తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క బస్సుల్లో ఫ్రీగా మహిళలకి అంటే ఏజ్ లిమిట్ లేకుండా వాళ్ళకి ఫ్రీగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పిస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లు మనకు తెలుస్తూ ఉన్నది. ఇంకా విధి విధానాలు పూర్తి స్థాయిలో ఈరోజు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఆర్టీసీకి సంబంధించిన ఉన్నతాధికారులకు పలు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మనకు ఆర్టీసీ అంశంలో చూసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక జిల్లా నుండి ఒక జిల్లాకు కానీ, లేదంటే తెలంగాణ రాష్ట్ర బార్డర్ సరిహద్దులో ఎక్కడికైనా కానీ ఫ్రీగా మహిళలకు సంబంధించి zero to sixty eighty years వరకు ఏజ్ లిమిట్ అంటూ ఏం లేదు. వాళ్ళకి కేవలం ఒక గుర్తింపు కార్డు తీసుకొని ప్రయాణం చేస్తే సరిపోతుంది అని చెప్పేసి చెప్పినట్లు తెలుస్తూ ఉన్నది మనకి. ఓవరాల్గా ఒక Aadhaar card, voter I D card అవి ఉంటే సరిపోతుంది అన్నట్టు తెలుస్తూ ఉంది. ఒకసారి మనం బస్ ఎక్కి ప్రయాణికుల అభిప్రాయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు. చెప్పండి అమ్మా, ఇప్పుడు రేపటి నుండి ఫ్రీగా మీకు బస్ ప్రయాణం అంటున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంది చెప్పండి.
చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాం.
ఇటు తిరగండి అమ్మా, చెప్పండి చెప్పండి చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చెప్పండి అమ్మా.
ఫీలింగ్ ఎగ్జైటింగ్, ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాం.
అంటే ఏ బస్సు అనేది అట్లా ఏమన్నా తెలిసిందా మీకు?
ఇంకా దాని గురించి తెలియలేదు.
చెప్తారు కావచ్చు. ఇప్పటికైతే హ్యాపీనే.
అంటే ఎక్కడంటే అక్కడ పోవచ్చు అంటావు తెలంగాణ అంతా కూడా.
స్టేట్ మొత్తం తిరగవచ్చు.
ఈ రకంగా ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి చెప్పండి అమ్మా, ఎట్లా ఫీల్ అవుతున్నారు మీరు?
వద్దు సార్.
చెప్పండి. అంటే మహిళలకు ఫ్రీగా
హ్యాపీనే కదండీ. హ్యాపీగానే ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఎక్కడైనా తిరగొచ్చు కదా! Ladies first of all. మళ్ళీ ఏంటి అంటే ఇది అంటే ఇప్పుడు మనకి ఇంకా చెప్పలే, ఫ్రీ అని చెప్పారు.
అదే
కానీ ఎక్కడి నుండి ఎక్కడికి ఫ్రీ, దానికి ఇంకేమైనా ఉన్నాయా అవి తెలవదు కదా! దాన్ని బట్టి హ్యాపీనా తర్వాత ఏంటన్నది తెలుస్తది.
అదే ఓవరాల్గా అయితే చాలా సంతోషం.
హ్యాపీ.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము, మహిళలకు సంబంధించింది ఫ్రీ బస్ అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క ఇప్పటివరకు ఇక్కడ కండక్టర్ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అంటున్నారు కదా, ఏమన్నా వచ్చినాయా మీకు?
మాకు ఇన్స్ట్రక్షన్ అయితే ఏం రాలేదు సార్ ఇప్పటి వరకు. హలో, మాకైతే ఇన్స్ట్రక్షన్ ఇప్పటిదాకా ఏం రాలేదు. రేపు మధ్యాహ్నం రెండు గంటల నుంచి అని చెప్పేసి మాకు తెలిసినది కాబట్టి రెండు గంటల నుంచి పెడతారని అనుకుంటున్నాము. ఉచిత ప్రయాణం అనేది ఓన్లీ మహిళలకే. మహిళల దగ్గర ఆధార్ కార్డు కానీ, ఎలక్షన్ కార్డు కానీ, గుర్తింపు కార్డు కానీ ఏదైనా ఒకటి ఉండి మహిళలు మా బస్సులో, ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఈ రకంగా అంటే ఇంక ఇప్పటివరకు అయితే నిబంధనలు రాలేదు. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రేపటి నుంచి ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు కదా, ఎట్లా అదవుతున్నారు ఏంది అసలు?
ఉచితంగా బస్సు ప్రయాణం అంటే మహిళలకు చాలా సంతోషంగా ఉంది. నా గత మూడు రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఆ ఉచిత బస్ ప్రయాణం అని తెలియజేసారో అప్పటి నుండి ఎప్పుడు ఎలక్షన్స్ అయిన తర్వాత నుంచి మూడు రోజుల నుంచి ఇక్కడ బస్ స్టాండ్లో మాకు ఆర్టీసీ సిబ్బందికి ఏ రోజు నుంచి ఇంప్లిమెంట్ అవుతుందని మొన్న గతం నుంచి అడుగుతున్నారు. ఈరోజు ఆల్రెడీ టీవీలలో, అన్ని టీవీలలో, అన్ని ఛానళ్ళల్లో రేపటి నుండి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి వచ్చింది. ఎప్పుడు తెల్లవారి ఎట్లయితే కొందరు ఈరోజు పోస్ట్ పోన్ చేసుకున్నట్టు అనిపిస్తుంది ప్రయాణాన్ని, ఎందుకంటే రేపు ఫ్రీగా వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంపార్టెంట్ లేకుంటే పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఈరోజు అంతా బస్ స్టాండ్ అంతా చాలా మటుకు ఖాళీగానే ఉంది, మహిళలు తక్కువ ఉన్నారు. నిన్న మొన్నటి కన్నా ఈరోజు తక్కువ ఉన్నారు. రేపు ఉచిత ప్రయాణానికి మొగ్గు చూపుతారు కాబట్టి ఇది చెప్పండి.
జనరల్గా అంటే నార్మల్ టికెట్ ఎంత ఉంది, మినిమం ఎంత ఉంటుంది, మ్యాక్సిమం ఎంత ఉంటుంది ఒక జర్నీ చేయాలంటే?
మ్యాక్సిమం అంటే ఇప్పుడు
పల్లె వెలుగు బస్సు వేసుకోండి
పల్లె పల్లె వెలుగు దాదాపు వంద రూపాయల వరకు కూడా ఉంది, ఇంకా ఆ పైన కూడా ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జహీరాబాద్ ఉంది, ఇక్కడ నుంచి నిజామాబాద్, జహీరాబాద్ టు నిజామాబాద్, నిజామాబాద్ టు జహీరాబాద్ దాదాపు రెండు వందల పైచిలుకు కిలోమీటర్లు, దానికి కూడా పల్లె వెలుగు ఉంది. కాబట్టి పల్లె వెలుగు బస్సులో వంద కిలోమీటర్లు పైన కూడా ప్రయాణం చేయొచ్చు, అట్లాంటి వెసులుబాటు ఉంది.
ప్రయాణం.
కాకపోతే ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు అన్నారు కాబట్టి రాష్ట్రమంతా ఎక్కడికై ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఏ వయసు వారైనా అన్నారు కాబట్టి దీని ఎఫెక్టు, దీని ఇంపాక్ట్ ఆర్టీసీ మీద చాలా పడుతుంది. దా దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయల వరకు నెలకు మహిళల ఈ ప్రయాణం వల్ల అధిక భారం పడుతుందని చెప్పేసి భావిస్తున్నాం. అయినను ప్రభుత్వం వాటిని చెల్లించడానికి సుముఖంగా ఉంది కాబట్టి మాకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. మేము అవి కరెక్ట్గా చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు మనకి ఒక్క రోజుకు సుమారుగా ఎంతమంది మహిళలు ప్రయాణం చేస్తుంటారు నిజామాబాద్ జిల్లా కానీ ఓవరాల్గా మీ దగ్గర ఏదైనా డేటా అట్లా ఉందా?
ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే ఇప్పుడు ఇప్పుడు రెండు రెండు ఈ పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ అన్నారు కాబట్టి సూపర్ లగ్జరీ నాన్ స్టాప్లో పోయే మహిళలు కూడా అట్లా పోకుండా ఇప్పుడు సికింద్రాబాద్ అనుకొని ఇటు వరంగల్ సైడ్ వేరే వేరే ఏదైతే సూపర్ లగ్జరీ నడిచే రూట్ ఉందో దాంట్లో మహిళలు ప్రయాణించక ఎక్స్ప్రెస్లో ప్రయాణించే అవకాశం ఉంది.
అప్రాక్సిమేట్ ఫిగర్ ఎక్స్ప్రెస్
ఎందుకంటే ఫ్రీ జర్నీ ఉంటుంది కాబట్టి
అంటే పెరుగుతారు అంటారు, సంఖ్య పెరుగుతుంది,
సంఖ్య పెరుగుతుంది, చాలా వరకు పెరుగుతుంది. ఆ ఏసీ బస్సులలో పోయే మహిళలు కూడా, ఎందుకంటే సామాన్యంగా సామాన్యంగా ఏ ఇంట్లో అయినా ఎంత సంపన్నులైనా కానీ ఎంత సంపన్నులైనా మహిళలకు కొంచెం ఈ డబ్బులు మిగిలించాలని చెప్పేసి ఆశ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు వైపే మొగ్గు చూపుతారు.
ఇటు డైవర్ట్ అయ్యే అవకాశాలు ఫ్రీ అనగానే.
ప్రయాణం ఆ లోడును తట్టుకోవాలంటే మరిన్ని అధిక బస్సులు కావాల్సిన అవసరం ఉంది. కనీసం ఒక ఐదు వందల బస్సులు ఇమీడియట్గా ఉంటే కానీ ఈ రద్దీని తట్టుకునే పరిస్థితి లేదు.
ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చెప్పండి అమ్మా, రేపటి నుండి బస్సు ఫ్రీ కదా, ఎట్లా నువ్వేమనుకుంటున్నావు,
చెప్ చెప్పండి చెప్పుదురా.
ఎట్లా అనిపిస్తుంది నీకు? మంచిగుందా బాగాలేదా?
బాగానే ఉంది సార్. మేము కావాలనే మాకు రావాలా చేతి గుర్తనే మేము కావాలని చేతుకు అభిమానంతో మేము వేసినాం. మాకు పింఛన్లు కూడా పెంచుతా అన్నాడు సారు.
ఇప్పుడు బస్సు ఉచితంగా అంటున్నారు కదా, మంచిగా అనిపిస్తుంది.
ఉచితంగా అంటారు, అది మాకు సంతోషమే ఉన్నది సార్.
ఈ రకంగా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ మరికొంతమంది, అమ్మ రేపటి నుండి బస్సు మీకు ఫ్రీ అంటున్నారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంది
గౌరవంగా ఫీల్ అవుతున్నాం.
చెప్పండి అమ్మా.
అంతే సార్, మేము కూడా మాట్లాడేది అంతే, ఏం లేదు కదా, అంతే. ఫ్రీ అన్నప్పుడు అది అంతే. ఇక గవర్నమెంట్ ఇచ్చిన దానికి మనం ఏం చేయలేం కదా.
అదే ఎట్లా అనిపిస్తుంది
అదే చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాం, అట్లా ఏం లేదు టెన్షన్. మా తమ్ముడు మాట్లాడతాడు.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, రేపటి నుండి బస్సులు ఫ్రీ అంటున్నారు కదా మహిళలకు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాము కంప్లీట్గా పల్లె వెలుగు తర్వాత మనకు ఏదైతే ఎక్స్ప్రెస్ సంబంధించింది అక్కడ పల్లె వెలుగు, ఇక్కడ ఎక్స్ప్రెస్ సంబంధించిన బస్సులు, ఈ రెండు బస్సులకి ఫ్రీ. అంటే తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఈ యొక్క ప్రయాణం అనేది ఉంటుందని చెప్పడం జరిగింది. అంటే ఇప్పటివరకు అయితే నిబంధనలు ఏవి కూడా ఇంకా అఫీషియల్గా బయటికి రాలేదు. రేపు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఆవరణలో మంత్రులతో కలిసి ఈ యొక్క ఉచిత బస్సు, మహిళా ఉచిత బస్సు స్కీమ్ అనేది ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా ఓవరాల్ జిల్లా వ్యాప్తంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బస్సు స్టాండ్లలో మధ్యాహ్నం సమయంలో ఆ యొక్క బస్ స్టాండ్లలో సంబంధించిన అధికారులతో కలిసేసి ఈ యొక్క మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం అనేది ప్రారంభిస్తారు. ఎట్లా అనిపిస్తుంది అమ్మా, రేపటి నుంచి బస్సు ఫ్రీ అంటున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది అమ్మా, రేపటి నుండి మహిళలకు బస్సు ఫ్రీ అంటున్నారు, ఎందుకొరకు?
అస్సలు బాలేదు. ఎందుకంటే ఆర్టీసీ ఎంత నష్టాలకి వెళ్ళిపోతుంది చెప్పండి. అట్లా ఫ్రీగా ఇస్తే ఎక్కడి నుంచి వస్తుంది రెవెన్యూ? ఎక్కడి నుండి వస్తుంది మనకు అది?
ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎక్కడ అమ్మా రేపటి నుండి బస్సు ఫ్రీ అంటున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ చెప్పండి, రేపటి నుండి బస్సు మహిళలకు ఫ్రీ అంటున్నారు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంది?
Seventeen point ఫ్రీ అంటే గవర్నమెంట్ డిక్లేర్ చేసి మా ఎండి గారు చెప్పిన, డిఎం గారు చెప్పిన ఆదేశం ప్రకారం మేము ఫ్రీగా ఇది తీసుకెళ్తాం.
ఇక్కడ ఈ రకంగా ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాము. ఓవరాల్గా చూసినట్లయితే ఎక్స్ప్రెస్ బస్సుతో పాటు పల్లె వెలుగు బస్సు, ఈ రెండు బస్సులకు కూడా రాష్ట్ర ప్రభుత్వము రేపు నుండి ఈ యొక్క ఆరు గ్యారంటీ స్కీమ్లో భాగంగా ఇది తొలి గ్యారంటీ స్కీమ్ కింద మహాలక్ష్మి మహిళా ఉచిత బస్సు అనే ఇది మొట్టమొదటిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ స్కీమ్ని ప్రారంభిస్తారు. దాని తర్వాత ఆరోగ్య బీమా పథకానికి సంబంధించిన పది లక్షల బీమాది కూడా అమలు చేసేందుకు ఇప్పటికే క్యాబినెట్ సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. క్యాబినెట్ మంత్రివర్గం అంతా కూడా మనము చూస్తూ ఉన్నాము. మరి రేపు ఈ యొక్క మహిళా బస్సులకు సంబంధించిన డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ కొంతమంది ఎంప్లాయీస్ మాట్లాడడం జరిగింది. ఆ కార్మికులు కొందరు చెప్తా ఉన్నారు ఏంటంటే, అంటే ఇప్పటికే ఆర్టీసీ లాభాల్లో నడుస్తున్నది, కానీ ఇప్పుడు రేపటి నుండి ఈ యొక్క మహిళలకు ఫ్రీ సౌకర్యం అని చెప్పగానే ఏసీ బస్సుల్లో వెళ్ళే వాళ్ళు, ఇతర డిలక్స్లో వెళ్ళే వాళ్ళు వాళ్ళు సైతం మళ్ళీ తిరిగి పల్లె వెలుగుకి కన్వర్ట్ అవుతారు. పల్లె వెలుగులో ప్రయాణించడం వల్ల కొంచెం బస్సుల సంఖ్య ఇంకా పెంచాల్సి వస్తుంది. ఇప్పటికి బస్సుల సంఖ్య చాలా తక్కువగా ఉంది కాబట్టి గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళే బస్సులు సంఖ్య సరిపోదు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా ఈ యొక్క బస్సులకు మళ్ళీ గిరాకీ అనేది చాలా పెరుగుతుంది. మహిళలు అనేది ఏసీ బస్సుల్లో వెళ్ళే వాళ్ళు సైతము, డిలక్స్లో వెళ్ళే వాళ్ళు సైతము ఈ ఫ్రీ అనేసరికి పల్లె వెలుగులోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు కేవలం ఇప్పటివరకు మనకు అందిన సమాచారం మేరకు Aadhaar card, voter I D card ఇవి రెండు పెట్టుకుంటే సరిపోతుంది. వయసుతో నిమిత్తం లేదు. ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ జస్ట్ ఐడెంటిఫికేషన్ చూపెడితే చాలు, ఉచితంగా ప్రయాణం చేయవచ్చు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కెమెరా పర్సన్ అభిలాష్తో Srinivas, K six news, Nizamabad.